నిజం అన్నది ఒక అడుగు ముందుకు వెళ్తే అబద్ధం అన్నది ఊరంతా చుట్టేస్తుంది. అదే సమయంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల విషయంలో తప్పుడు ప్రచారం కూడా అట్లానే జరుగుతుంది. ఏమిటనంటే 22% ఓట్లు ఉన్నటువంటి వాళ్ళకి 35 సీట్లు రావడం ఏమిటి, 21% ఓట్లు ఉన్నటువంటి వాళ్ళకి 88 సీట్లు రావడం ఏంటి, ఎందుకు ఇలా అంటే అది కూటమి ఏర్పడ్డారు కాబట్టి. ఏపీలో చూడండి, 40% ఓట్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లే వచ్చాయి. కూటమిగా వీరన్ని అన్ని పార్టీలు కలిశాయి కాబట్టి కలిపితే 164 సీట్లు వచ్చాయి. మరి గతంలో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ కంటే బీజేపీకి 1% ఓట్లు ఎక్కువ, కానీ 8 సీట్లు తగ్గాయి, ప్రభుత్వం కోల్పోయింది. 2 ఏళ్ల తర్వాత జ్యోతిరాదిత్య సింధియా బీజేపీలోకి రావడంతో ఆయనతో పాటు 15-20 మంది ఎమ్మెల్యేలను కూడా తీసుకురావడంతో ప్రభుత్వాన్ని కూల్చేశారు. వారి చేత రాజీనామా చేయించారు. ఆ రాజీనామా చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా తిరిగి గెలుపొందారు. ఈ విధమైనటువంటి విధంగా తప్పుడు ప్రచారం అన్నటువంటి ముందుకు వెళ్ళిపోతుంది తొందరగా. నమస్తే.